Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేస్తానని చెప్పేసి మీతో అయితే నేను డైలీ వ్లాగ్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడైతే మార్నింగ్ లేవగానే మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా బాబుకి స్కూల్ టైం అవుతుందని చెప్పేసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. మా బాబు అయితే ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాడు. ఎందుకంటే అమ్మ వాళ్ళది మాది కొంచెం పక్క పక్కనే కాబట్టి డిస్టెన్స్ ఎక్కువే ఉండదు, దగ్గరే అన్నమాట. మమ్మీ వాళ్ళు కూడా పక్కనే అని చెప్పేసి ఇంక అక్కడే ఉంటాడు వాడు ఫస్ట్ నుంచి కూడా. మా మమ్మీ ఏంటంటే తొందరగా ఏం చేసినా కూడా వాడికి సపోర్ట్ చేస్తారు. ఏదన్నా ఇంట్లో పాడు చేసినా ఏమైనా చేసినా కూడా పాడు చేస్తారు. అదే నేనైతే కొడతానని చెప్పేసి నా దగ్గరకైతే అస్సలు రాడు. ఇంక ఇక్కడైతే మమ్మీ అయితే పొద్దున్నే వాడి కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. లంచ్లోకి అయితే బాబుకైతే దొండకాయ కర్రీ చేస్తున్నారు. ఏంటి నిన్న దొండకాయ ఇవాళ దొండకాయ అనుకుంటున్నారా? మాకైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దొండకాయ చెట్టు ఉంది అని చెప్పేసి ఇంకా చెట్టుకాయ ఫ్రెష్గా కోసి వాడి కోసం కట్ చేసి చేస్తారు. అంటే 2 డేస్కి ఒకసారి చేస్తారు. ఇంక ఇక్కడైతే పాలు కాబట్టి పక్కన పెట్టేసాను. ఈ లోపు అయితే మమ్మీ అయితే మా బాబు కోసం లంచ్ బ్యాగ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే చూడండి మా చెల్లి వచ్చిందన్నమాట హాస్టల్ నుంచి. తనకి ఎగ్జామ్స్ అయిపోయాయంట, ఇంకా అని చెప్పేసి హాలిడేస్ అని చెప్పేసి వచ్చారు. ఇంక ఇక్కడ చూడండి నేనేమో స్నానం చేపించి మా చెల్లికి అయితే ఇచ్చాను వాడిని. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టేసింది. టిఫిన్ పెట్టేసి ఇక్కడ చూడండి బట్టలు వేసుకోమంటే మా చెల్లిని ఎలా హంగామా చేస్తున్నాడు, హడావిడి హంగామా చేస్తున్నాడు. ఇక్కడ రెడీ అవ్వమంటే మా వాడికి స్కూల్కి వెళ్ళాలంటే పాపం ఎంత బాధో. ఇక్కడైతే పౌడర్ పూసి చక్కగా రెడీ చేస్తుంది మా చెల్లి అయితే వాడిని. ఇంకా ఇంటి ముందుకే వచ్చిద్దన్నమాట స్కూల్ వ్యాన్ కూడా. ఇక్కడైతే మా క్యూట్ పేరు రెడీ అయిపోయాడు. ఇంక ఈ లోపు అయితే చూడండి మమ్మీ అయితే మా బాబు కోసం లంచ్ అయితే కట్టేసింది బాక్స్లో. ఇంక ఇక్కడైతే స్కూల్ వ్యాన్ కూడా వచ్చేసింది. ఇంక ఇక్కడైతే చూడండి ఇంటి ముందుకే వస్తుంది, మా మమ్మీ వాళ్ళ ఇంటి ముందుకే వస్తుంది. ఇంక ఇక్కడ చూడండి మా బాబుని అయితే వ్యాన్ ఎక్కిస్తున్నా. ఎంత చక్కగా పడతాడో. మా బాబు స్కూల్ నేమ్ వచ్చేసి రెయిన్బో అన్నమాట. రెయిన్బో ఇంగ్లీష్ మీడియం స్కూలు, చాలా బాగా చెప్తారు. చూడండి ఎంత అమాయకంగా పెట్టాడో ఫేస్, పోవాలా అన్నట్టు. ఇంక ఇక్కడైతే మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి ఇంకా కాసేపు అయితే మమ్మీ వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇంకా అక్కడి నుంచి అయితే మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ నేను కూడా దొండకాయ కర్రీ చేస్తున్నాను. మనం మా హస్బెండ్ కూరగాయలు తీసుకొచ్చారన్నమాట. ఇంకా అవి ఎక్కువ రోజులు ఉంటే పడిపోతాయి అని చెప్పేసి నేను కూడా మధ్యాహ్నం కోసం అయితే దొండకాయ కర్రీ అయితే కోసి పొయ్యి మీద అయితే వేసాను. ఇంక ఈ లోపు అయితే టిఫిన్ కోసం అయితే పొద్దున్నే చపాతీ పిండి కలిపాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అయితే టిఫిన్ చేస్తున్నాను చపాతీ.
ఇంకా తనైతేనేమో స్నానం చేసి వచ్చి కూర్చున్నారు. ఇంకా తన కోసం అయితే వేడి వేడి చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి చపాతీ అంటే ఇష్టం, చపాతీ అంటే ఇష్టం వచ్చే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం చపాతీ అంటే. ఇక్కడైతే టిఫిన్ తినేసి ఇంకా నేనైతే అన్నము అలాగే కర్రీ కూడా చేసేసి ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి మమ్మీ నేనైతే షాపింగ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. షాపింగ్కి ఎందుకు వెళ్తున్నాము, మేము ఏమేమి షాపింగ్ చేసామని చెప్పేసి లాస్ట్లో అయితే మీకు చెప్తాను. ఇంక ఇక్కడైతే మేమైతే ఆటో ఎక్కేసి నేను మమ్మీ అయితే స్టార్ట్ అయిపోయాము షాపింగ్ కోసం అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే నా కోసం శారీస్ అయితే చూస్తున్నాను కొన్ని. నేను చూపిస్తున్నాను కదా, వీటిలో నుంచి నేను ఏం తీసుకున్నాను అనేది మీకు తర్వాత చూపిస్తాను. వీటిలో అయితే ఒక శారీ తీసుకున్నాను నేను. ఇప్పుడు మీకు చూపించే వాటిల్లో ఒక శారీ తీసుకున్నాను. ఇక్కడ చూడండి, మమ్మీని అయితే షాపింగ్ అయితే చూసుకుంటూ వస్తున్నాము. ఇంకా శారీ షాపింగ్ అయితే అయిపోయింది. కొన్ని కొన్ని కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా అలాగే శారీ కొన్నప్పుడు అలాగే వాటి మీద మ్యాచింగ్ బ్యాంగిల్స్ అలాగే ఎక్సెట్రా ఎక్సెట్రా అంటే స్టిక్కర్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కొనుక్కుందాం అని చెప్పేసి ఫ్యాన్సీ స్టోర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే మమ్మీ అయితే చూస్తున్నారు. మమ్మీకి సైడ్ గాజులు కావాలంటే అవి అయితే చూస్తున్నారు మమ్మీ. సైడ్ గాజులు అలాగే మట్టి గాజులు, నేను కూడా మట్టి గాజులు అలాగే ఇవన్నీ కూడా తీసుకున్నాను నాకు కావాల్సినవన్నీ కూడా. ఇక్కడైతే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి మట్టి గాజులు, చూస్తుంటే మైండ్ బ్లోయింగ్ అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ నేనైతే 2 గాజులు తీసుకున్నాను, చాలా బాగున్నాయి. 2 వచ్చేసి 100 అంట. అంటే స్టోన్స్ వస్తాయి మన డైలీ వేర్కి ఎక్కడ బయటికి వెళ్ళినప్పుడు. అలాగే ఒక సైడు హ్యాండ్కి వాచ్ పెట్టుకొని ఒక సైడ్ హ్యాండ్కి ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది స్టోన్ది. ఇక్కడైతే మేమైతే తీసుకొని బయటకైతే వచ్చేసాము. ఇక్కడ చూడండి హాట్ హాట్ సమోసా అంట. మా చెల్లి అయితే చెప్పాను కదా, మా చెల్లి హాస్టల్ నుంచి వచ్చిందని చెప్పేసి. ఇంకా తనైతే నా కోసం తినడానికి ఏమైనా తీసుకురండి అని చెప్పింది అన్నమాట. ఇంక ఇక్కడైతే నేనైతే చెల్లి కోసం అయితే సమోసా తీసుకుంటున్నాను. సమోసా నమ్మ అంటే మాకు చాలా ఇష్టము. మా చెల్లి కానీ నేను కానీ చాలా ఇష్టంగా తింటాము మా ఇద్దరం కూడా. ఇక్కడైతే తనకి కావాల్సిన సమోసా అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా చిన్నగా ఇంకా నేను చేయాల్సిన పనులు ఏంటంటే ఐబ్రోస్ చేయించుకోవాలి. ఆ పని ఒక్కటే మిగిలిపోయింది. ఇంక ఇక్కడైతే ఐబ్రోస్ కోసం అయితే నేను ఎప్పుడు వెళ్ళే బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేసాను. అంటే ఎప్పుడు కాదులేండి, అంటే ఒక్కసారైనా కాదు, అంటే నాకు ఎక్కడ చేయించుకోనిపిస్తే అక్కడ చేయించుకుంటాను, ఎక్కడ ఎక్కడ అని ఏం లేదు. ఇక్కడైతే 2-3 సార్లు వెళ్ళాను ఇక్కడికి, చాలా బాగా అనిపించింది వీళ్ళ సర్వీస్ అనేది అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడైతే చూడండి అక్క అయితే నాకు ఐబ్రోస్ చేస్తుంది.
అంటే నేను ఫేషియల్ అలాంటివి ఏం చేయించుకోను. నాకైతే కొంచెం హెయిర్ థిక్గా ఉంటుంది కాబట్టి నా ఫేస్ బాగోదు ఐబ్రోస్ చేయించుకోకపోతే. అందుకని చెప్పేసి ఐబ్రోస్ కోసం అయితే ఇక్కడికైతే వస్తాను. ఇంక ఇక్కడైతే ఐబ్రోస్ కూడా చేయించుకున్నాను నీట్గా. నా ఫేస్ చూడండి, ముందుకి ఇప్పుడు చేయించిన తర్వాత ఫేస్ ఎంత బాగా గ్లోగా ఉంటుంది నాది. ఇంకేం అవసరం లేదు నా ఫేస్కి, ఓన్లీ ఐబ్రోస్ చేయించుకుంటే ఫేస్ చాలా బాగా బ్రైట్గా అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడైతే ఐబ్రోస్ కూడా చేయించుకొని ఇంకా మమ్మీని అయితే ఇంటికి కూడా వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చేసి లంచ్ తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా అలా రెస్ట్ తీసుకొని ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇంకా సాయంత్రం పనులు కూడా స్టార్ట్ చేశాను నేనైతే. ఇంకా సాయంత్రం అయితే నేనైతే మార్నింగ్ ఇడ్లీ కోసం అయితే నానబెట్టాను. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పప్పు మినపప్పు అయితే శుభ్రంగా కడుక్కొని వచ్చాను. కడుక్కొని వచ్చేసి ఇంక ఇక్కడైతే గ్రైండర్కి అయితే వేద్దామని చెప్పేసి గ్రైండర్కి అయితే వేస్తున్నాను. ఇక్కడ ఇడ్లీకి అయితే మిక్సీ కంటే కూడా గ్రైండర్కి బాగా ఉంటాయి ఇడ్లీ కానీ దోశ కానీ గారె కానీ చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ పిండి అయితే వేసేసి ఇంక ఇక్కడైతే షాపింగ్ కోసం అయితే వచ్చామన్నమాట. ఇది కార్తీక పౌర్ణమి ముందు రోజు సాయంత్రం అన్నమాట. నేను కార్తీక పౌర్ణమి రోజు అలాగే శుక్రవారం అలాగే శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి పౌర్ణమి రోజు మా ఆయన చేత అభిషేకం చేపిద్దామని అనుకున్నాను. ఇంకా అని చెప్పేసి అభిషేకానికి కావాల్సినవి తీసుకుందామని ఫస్ట్ అయితే వచ్చాము. అభిషేకానికి కావాల్సినవి తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే శివుడికి లిల్లీ పూల దండ అంటే చాలా ఇష్టం అంట. లిల్లీ పూల దండ తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. ఇంక ఇక్కడ చూడండి పూలు కూడా ఈ పావు కేజీ వచ్చేసి 100 రూపాయలు అంట డిమాండ్. సో చాలా బాగున్నాయి పూలు మాత్రం, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి పూలు వచ్చేసి. ఇంక ఇవి కూడా ఒక పావు కేజీ తీసుకున్నాను. అలాగే ఇక్కడ ముందు కనిపిస్తున్నాయి కదా బంతి పూలు, వెల్లో అలాగే గోల్డ్ కలర్ దండ చూడండి, గజ్జమాల అంటే ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే లిల్లీ పూల దండ అలాగే చామంతి పూలు తీసుకున్నారు. ఇంక ఇక్కడైతే శివుడికి డ్రై ఫ్రూట్స్ అంటే మన ఖర్జూర పళ్ళు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, ఎండు ఖర్జూర ఇవన్నీ వాడుతూ అభిషేకం చేస్తారు కదా. ఇంక ఇక్కడైతే శివుడి కోసం అయితే అలాగే చెరుకు రసం అలాగే కాయలు కూడా తీసుకున్నాను. అంటే కాయలు పంచామృతాలతో కాబట్టి అలాగే స్వామివారికి దానిమ్మ, యాపిల్, అలాగే ద్రాక్ష, అలాగే కమల ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా అలాగే స్వామివారి అభిషేకానికి చెరుకు రసం అలాగే కొబ్బరి నీళ్ళు. ఇక్కడ చూడండి మా హస్బెండ్ అయితే కొబ్బరి నీళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఇక్కడైతే చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అయితే 365 ఒత్తులు అంట. అంటే దాంట్లోనే కొత్త ప్రమిద, అలాగే ఒత్తులు, అలాగే ఆవు నెయ్యి మొత్తం కలిపి వస్తుందంట ప్రమిద. ఈ సంవత్సరం నేను చూడటం వాటిని కొత్తగా, సరే చూద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి 35 పడింది నాకైతే. ఇంక ఇక్కడ చూడండి, నేను తీసుకున్నవి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే ఇవే అనమాట. బాదం, జీడిపప్పు, అలాగే కిస్మిస్లు, అలాగే ఇది తీసుకున్నాము లైన్ బ్రాండ్ సీడ్లెస్. స్వీట్స్తో ఎందుకులే అని చెప్పేసి సీడ్ లేకుండా, అంటే విత్తనాలు లేకుండా తీసుకున్నాము, ఎవరైనా తినడానికైనా బాగుంటుంది అని చెప్పేసి. ఇక్కడైతే విభూది, అలాగే ఇంకా అవన్నీ తీసుకున్నాము స్వామివారికి కావాల్సినవన్నీ కూడా. ఇంక ఇంతటితో ఈ వీడియో అయితే ఏం చేస్తున్నాను. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు నేను ఏమేం చేశాను, ఎక్కడికి వెళ్ళాను, అసలు కార్తీక పౌర్ణమి రోజు ఏంటనేది మీకైతే చెప్తాను. నేనైతే శారీస్ తీసుకున్నాను కదా కార్తీక పౌర్ణమి రోజు అమ్మతో షాపింగ్కి వెళ్ళి అవి.